చందుర్తి మండలంలోని మాల్యాల కట్టలింగంపేట మధ్య జాతీయ రహదారిపై మంగళవారం అర్ధరాత్రి 1:10 సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్వర్ణగిరి నుంచి తిరుగు ప్రయాణంలో రుద్రంగికి చెందిన వారి టాటా ఏస్ వాహనం కారు రెండు ఢీకొనడంతో ఈ దుర్ఘటన జరిగింది. రుద్రంగి గ్రామానికి చెందిన కొందరు గ్రామస్తులు యాత్ర ముగించుకొని తిరిగి స్వగ్రామానికి వస్తున్నారు. ఈ క్రమంలో రాత్రిపూట మబ్బులు కమ్మిన వాతావరణంలో మాల్యాల కట్టలింగంపేట మధ్య టాటా ఏస్ కారు రెండు వాహనాలు ఢీకొట్టుకున్నాయి. ఈ ఢీకొన్న ప్రభావంతో వాహనంలో ప్రయాణిస్తున్న డ్రైవర్తో సహా 15 మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. డ్రైవర్ రాజు ఇతని కాలు విరగడంతో తీవ్ర గాయాలయ్యాయి. లచ్చి నర్సవ ఢీకొన్న దాడికి ముఖం పగిలి తీవ్ర రక్తస్రావమైంది. Lakshmi, B Praveen, M Devalakshmi, B Rattamma ఇంకా మరో 10 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులందరూ రుద్రంగి గ్రామ నివాసితులుగా గుర్తించారు. అర్ధరాత్రి సమయంలో ప్రమాదం జరిగిన సమాచారం అందిన వెంటనే చందుర్తి, రుద్రంగి ప్రాంతాల నుంచి అంబులెన్స్లు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. 108 అంబులెన్స్ సిబ్బంది పైలట్లు తోట నరేందర్, చాణక్య మరియు ఈఎంటీ గణేష్ నాయక్ గాయపడిన వారికి హుటాహుటిన ప్రథమ చికిత్స చేసి మెరుగైన వైద్యం కోసం వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాత్రి సమయం కావడం వల్ల సహాయ చర్యలు మరింత జాగ్రత్తగా చేపట్టాల్సి వచ్చింది.
పండుకో మరి, పండుకో.
లేకపోతే ఇటు కొంతమంది కూర్చోండి అమ్మా, ఇటు కొంతమంది కూర్చోండి.
అంటే వన్ సైడ్ అయితే బండి.
ఫోటో ఇస్తారే అన్న. సరిపోయారా?
నువ్వు రైట్ రైట్ రా, లెక్కుదా లెక్కుదా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఆ, ఆ.
మెల్లగా రండి, దానికి ఇక్కడ ఉన్నాం కట్టలింగం ఇట్లా అత్తురా.
లేకపోతే ఇటు కొంతమంది కూర్చోండి అమ్మా, ఇటు కొంతమంది కూర్చోండి.
అంటే వన్ సైడ్ అయితే బండి.
ఫోటో ఇస్తారే అన్న.